నమస్తే అండి. ఈ సంక్రాంతికి ఇలా మైదా పిండి షుగర్ లేకుండా హెల్తీగా గోధుమ పిండి బెల్లంతో కజ్జికాయలు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అంతేకాదండి, కజ్జికాయ పీట లేకుండా చాలా సింపుల్గా చేసేయచ్చు. మరి ఇంత టేస్టీ హెల్తీ కజ్జికాయలు చూద్దామా? మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి, కాస్త సాల్ట్, అలాగే కొంచెం వంట సోడా, అలాగే వన్ స్పూన్ ఆయిల్ వేసి బాగా కలపండి. ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి లేదా బటర్ అయినా వేయచ్చండి. వేసి బాగా కలపండి. మనం చేతితో పిండిని ఇలా చేసినప్పుడు లైట్ ముద్దలా కట్టాలండి. ఈ విధంగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇన్ కేస్ మీకు ఆయిల్ తక్కువ అనిపిస్తే ఇంకాస్త ఆయిల్ వేసి కలపండి. ఇలా కలిపిన తర్వాత వాటర్ కొంచెం కొంచెంగా వేస్తూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇలా చపాతీ పిండిలా బాగా కలిపిన తర్వాత వన్ స్పూన్ ఆయిల్ అప్లై చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన ఉంచండి. ఈలోపు కజ్జికాయలకి స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందామండి. స్టఫింగ్ కోసం మిక్సీ జార్లో ఒక కప్పు పప్పులు వేసి అందులోనే ఫ్లేవర్ కోసం ఒక రెండు మూడు ఇలాచీని ఇలా పొట్టు తీసి వేయండి. వేసి వీటిని మెత్తగా మిక్సీ పట్టి తీసుకోండి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఒక కప్పు పప్పులకి ఒక కప్పు బెల్లం సరిపోతుందండి. ఈ బెల్లాన్ని తురుము బట్టి వేయండి. వీటిని కూడా మెత్తగా మిక్సీ పట్టండి. మిక్సీ పట్టిన తర్వాత ఇలా పొడి పొడిగా వస్తుందండి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులోనే ఒక కప్పు ఎండు కొబ్బరిని తురుము పట్టి వేయండి. ఈ ఎండు కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అస్సలు స్కిప్ చేయొద్దు. ఇవన్నీ మొత్తం బాగా కలిపి ఒక బౌల్లోకి తీసుకొని మరొకసారి బాగా కలిపి ఈ స్టఫింగ్ని పక్కన ఉంచండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని మరొక ఫైవ్ మినిట్స్ బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత చిన్న చిన్న బాల్స్లా రౌండ్గా చుట్టు పెట్టి ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని పొడి పిండిలో డిప్ చేసి రోల్ చేసుకోవాలండి. మనం చేసే ఈ చపాతీ అనేది మరి మందంగా ఉండకూడదు, అలా అని మరి పల్చగా ఉండకూడదండి. మీడియం థిక్నెస్లో ఉండాలి. ఇలా చేసిన తర్వాత కజ్జికాయలన్నీ ఒకే సైజులో రావడానికి నేను ఇలా ఒక చిన్న గిన్నె తీసుకొని రౌండ్ షేప్లో కట్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే చిన్న సైజులోనే ఇలా పూరిలా కూడా చేసుకోవచ్చండి. ఇలా చేసుకున్న తర్వాత మనం చేసుకున్న చపాతీకి ఏదైనా పొడిపిండి అంటుకొని ఉన్నా కూడా ఒకసారి చేత్తో ఇలా మొత్తం పొడిపిండిని తీసివేయండి. తీసేసిన తర్వాత చపాతీని అరిచేతిలోకి తీసుకొని ఫస్ట్ సమానంగా ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత లాస్ట్ కార్నర్లో ఎడ్జెస్ని అతికించండి. ఇలా అతికించడం వల్ల మనం కజ్జికాయలకు పెట్టే స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. అలాగే కార్నర్స్కి టచ్ అవ్వకుండా ఉంటుందండి. అలా చేసిన తర్వాత ఒక టూ స్పూన్స్ స్టఫింగ్ పెట్టి చేత్తో ఇలా ప్రెస్ చేస్తున్నట్లు చేయండి. ఇలా చేయడం వల్ల మనం అతికించేటప్పుడు స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇలా చేసిన తర్వాత లాస్ట్ కార్నర్స్ని ఒకదానికొకటి ఇలా అతికిస్తూ కొంచెం గట్టిగా ప్రెస్ చేయండి. ఇలా చేయడం వల్ల స్టఫింగ్ అస్సలు బయటికి రాదండి. అలాగే ఏదైనా స్టఫింగ్ బయటకు వస్తుంది అనిపిస్తే కొంచెం లోపలికి అలా వేలుతో పుష్ చేస్తున్నట్లు అంటూ మొత్తాన్ని కార్నర్ని అతికించండి. ఇలా చేయడం వల్ల మనము కజ్జికాయలను ఆయిల్లో వేసినప్పుడు కూడా స్టఫింగ్ అనేది బయటికి అస్సలు రాదండి. స్టఫింగ్ బయటకు వస్తే ఆయిల్ మొత్తం వేస్ట్ అయిపోతుంది. కాబట్టి కాస్త గట్టిగా ప్రెస్ చేస్తూ ఉన్నట్లు అతికించండి. అంతేనండి, మిగిలిన కజ్జికాయలను కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలండి. ఎంతో సింపుల్గా కజ్జికాయ పీట లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా చేసిన వాటన్నిటినీ పక్కన ఉంచండి. ఇలా నేను చేసిన ఒక కప్పు గోధుమ పిండికి ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ దాకా కజ్జికాయలు అయ్యాయండి. ఇలా చేసిన ఈ కజ్జికాయల్ని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక్కొక్కటిగా వేసి ఫ్రై చేసుకోవడమేనండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే కజ్జికాయలు అనేవి ప్రిపేర్ అయిపోతాయి. మరి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.